బిజెపిలోకి చేరితే ముత్యాలు అయిపోతారా? ఎప్పుడూ ఎదుటివారినే దొంగలుగా చూపించి తాను పులులు కడిగిన ముత్యాలని చెప్పుకుంటున్న బీజేపీ మనల్ని అదే నమ్మంటుందని మేధావులు అంటున్నారు. జాతీయ మీడియా అండతో నీతికి నిలువెత్తు కటౌట్గా ఫోజులు పెడుతుంది బీజేపీ అని, అవినీతి పరులంతా ప్రతిపక్షంలోనే ఉన్నారని మోదీ దేశ ప్రజలు నమ్మచూపుతున్నారని కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దగదగలాడే నీతి కిరీటంతో మెరిసిపోతున్న తనను మూడోసారి ప్రధాని చేయడం మినహా వేరే దారి లేదని ప్రధాని స్పష్టం కూడా చేశారు. ప్రస్తుత లోక్సభ కాంగ్రెస్ అవినీతిని భూతద్దంలో చూపించి ప్రయోజనం కూడా పొందారు మోదీ, చంద్రబాబు, పవన్. తన పదేళ్ల పాలనలో పెరిగిపోయిన మురికి ఎంత ఉతికినా వదలదనే విషయాన్ని కప్పిపెట్టి అందరి ముందు యూపీఏ దృష్టిగా పెట్టి నిలబెట్టిన ఆయన పబ్బం గడుపుకుంటున్నారు. ఎందుకంటే మన్నివారు మర్రిమాను విశాలమైన ప్రాంతమంతటా ఊడలు దించుకునే అవినీతి కూడా అలాగే దేశంలో పనివేసుకుని, మర్రిమానులు ఎలాగ ఊడలేసుకుని ఉంటుందో ఆ అవినీతి కూడా మన దేశంలోనే తిష్ట వేసుకుని పోయిందనమాట. అవినీతి లేని చోటు అంటూ లేదు అనేది అతిశయోక్తిగా లేదు ప్రస్తుతం. మనమంతా అవినీతి ప్రజాలం అనే అంటే చాలామందికి కోపం రావచ్చు, కానీ అది వాస్తవం. మనకు ఆర్థిక వ్యవస్థ మూలాలే అవినీతిలో కూరుకుపోయి ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థ మూలాలు అవినీతిలో కూరుకుపోయినాయట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అత్యధిక పెట్టుబడిదారి విధానం నానా ప్రవహిస్తున్న చోట కేంద్ర ప్రభుత్వ ఆర్థిక నిర్ణయాలే ఎలక్ట్రల్ బాండ్ల మీద ఆధారపడి వెలుగు చూపుతున్న మనమంతా తప్పకుండా పనిచేయాలి. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు కేంద్రంలో ఏపీ ప్రభుత్వం అవినీతిని భూతద్దంలో చూశారు. ఇప్పుడు ఓటమి అనేది అందరికీ సహజమే. కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఘోర పరాజయానికి కారణం కూడా అవినీతి అని చాలామంది చెప్తున్నారు. అలా పాలన పగ్గాలు చేపట్టిన బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా అదే అవినీతిని అస్త్రంగా మరింత సువిధంగా చూసాక ప్రతిపక్షాల మీద స్పందిస్తూ ఉండడం విశేషం. పాలకపక్షంగా బీజేపీ స్వతంత్ర దర్యాప్తు సంస్థలు సైతం తన చెప్పుచేతల్లో పెట్టుకుని ప్రతిపక్షాల కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది బీజేపీ. కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది అన్నమాట. ఎందుకంటే అవినీతి వ్యతిరేక ఉద్యమం నుంచి పుట్టిన ఆ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను అదే అవినీతి కేసుల్లో, మద్యం కేసుల్లో నిందితులుగా చేసింది.
అలాగే హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయించి జైల్లో తోసింది. ఛత్తీస్గఢ్లో మాజీ ముఖ్యమంత్రి భూపేష్ సింగ్ బఘేల్ ముఖ్యమంత్రిగా ఉంటారు. ఎప్పుడు ఎదురు ఎదురువారి దొంగ దొంగను పట్టుకుని చూపించి తాము కలిగిన ముఖ్యమైన ఎప్పుడు చూపించకుండా ఎప్పుడు ఎదుటివారిని దొంగగా చూపించి తాను పులికని ముత్యమని చెప్పుకున్న బీజేపీ మనల్ని అదే నమ్మంటుంది. జాతీయ మీడియా అండతో నీతి నిలువద్దు కటౌట్గా ఫోజులు కొడుతుంది కూడా బీజేపీ. ఇటీవల ఢిల్లీలో రామ్లీలా మైదానంలో మహాసభ నిర్వహించిన ప్రతిపక్ష కూటమి ఇండియా అరవింద్ కేజ్రీవాల్ హేమంత్ సోరెన్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ మోదీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా తొక్కేసిందని సమాధానం చెప్తున్నమాట. నీతి కిరీటం మెరిసిపోతున్న తను మూడోసారి ప్రధాని చేయడంలో మినహా మరే దారి లేదని కూడా ప్రజలు స్పష్టం చేసి మూడోసారి ముఖ్య ప్రధానమంత్రి కాగలిగారు మోడీ. ప్రస్తుత లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్ అవినీతిని భూతద్దంలో చూపించి ప్రయోజనం పొందదలిచిన మోదీ ప్రసంగాలు ద్వారా మనకు స్పష్టమవుతున్నాయి. తన పదేళ్ల పాలన పేరుకుపోయిన మురికి ఎంత కుతికినా అందదనే విషయాన్ని కాబట్టి అందరి అందరికీ ముందు యూపీఏ యూపీఏ దోషిగా నిలబడడంతో ఆయన పాపం గడుపుకుంటున్నారు. అనేక సందర్భాల్లో you BJP చాలా నీతిమైన పార్టీ అని చెప్పుకుంటుంది. గత పదేళ్ల కాలంలో మరోసారి చూస్తే వ్యక్తిగతంగా మోదీపై దట్టంగా కలుపుకున్న అవినీతి పుంటాలు పుంటలుగా చెక్కుచెదరని కనిపిస్తున్నాయని తనకు అత్యంత సన్నిహితుని గౌతమ్ అదానీని వెంటబెట్టుకుని విదేశ యాత్రలు కూడా చేసిన ప్రధాని హిండెన్బర్గ్ పరిశోధనలో అతడి స్టాక్ మార్కెట్ మోసాల చిట్టా విప్పి తర్వాత పార్లమెంట్ ముఖం చాటించలేకపోతున్న చేదు వాస్తవంగా చెప్తున్నారు. అందరినీ అందరికీ తెలిసింది మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ను మోహన్ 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 సింగ్ అనే ఎద్దేవా చేసిన ఆయన విషయంలో నవ్వుకుంటూ ఫలితాన్ని సాధించేవారు. ప్రపంచానికి వినో వినోదమైన యుద్ధ విలాస విలాసాల తర్వాత దూకి కొత్తగా అనుభవం అనిల్ అంబానీని ఎందుకంటే రాఫెల్ యుద్ధ విమానాలు కుదిరిన స్వయంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. బీజేపీ పాలిత ప్రాంతాల్లో మధ్యప్రదేశ్లో భారీ అవినీతి కుంభాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదని చెప్తున్నారు. పాలకపక్షం కీలక నిర్ణయాలు తీసుకునే ప్రతిషేధకాలు చూపించి కార్పొరేట్ సంస్థల నుంచి క్విడ్ ప్రోకో రూపంలో విశేష ధన మూట కొట్టుకుని దుర్భాగ్యమైన రీతిలో రూపొందించిన ఎలక్ట్రల్ బాండ్ల పథకం ముసుగులో సుప్రీంకోర్టు మోసం చేశారని కూడా చెప్తున్నారు. అలాగే మొత్తం బాండ్లు ఇరవై వేల కోట్లు వస్తాయండి, అందులో తమకు ఆరు వేల కోట్లని మిగతా పద్నాలుగు వేల కోట్లు ఇతర పార్టీలకు వచ్చాయని చెప్పుకున్నా అది కొంతవరకు నిజం కాదనట. మిగతా పద్నాలుగు వేలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళాయని అమిత్ షా బుకాయించేస్తున్నారు. అంటే ఇరవై వేల కోట్లు వస్తే అందులో ఆరు వేల కోట్లు వీళ్ళు వాడుకుని మిగతా పద్నాలుగు వేల కోట్లు ఇతర పార్టీ ఖాతాల్లోకి వెళ్ళాయని అమిత్ షా వాదిస్తున్నాడు అనమాట. అది వేరే విషయం. కొంత అమిత్ షా బుకాయిస్తున్నారని చెప్తున్నారు. అలాగే వాస్తవం దీనికి విరుద్ధంగా ఉన్నాయి. మొత్తం బాండ్ల విలువ పదహారు పాయింట్ ఐదు ఏడు, అందులో బీజేపీ ఖాతాకు వెళ్ళింది ఎనిమిది వేల రెండు వందల యాభై ఒకటి కోట్లు. అంటే మొత్తం బాండ్ల విలువ పద్ పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, అందులోనే బీజేపీకే ఎనిమిది వేల రెండు వందల యాభై ఒకటి కోట్లు వెళ్ళింది. ఇలా ఎక్కడికక్కడ తన నిజస్వరం కప్పించుకుని ఇలా అబద్ధాలు దాన్ని కట్టుకుని బుక్ విషయం చాలా వరకు ఉంది. బీజేపీలో ఉన్న వాళ్ళంతా అవినీతి పరులని, ఈడీ సంఖ్యలో అర్థమైన ఆ పార్టీలో పోతే మాత్రం వారే నీతిమంతులు, ఈడీ కాదు ఈడీ కాదు. ఈ విధంగా బీజేపీ ప్రతిపక్షంలో ఉంటే కేసులు బీజేపీ లేదా దాని ఎలాగైనా మిత్రపక్షాలు చేరితే అనాయాసంగా క్లీన్ చీట్ లభి చేస్తారని చెప్తున్నారు. అంటే బీజేపీకి లోపల ఉన్న వాళ్ళంతా అవినీతి అవినీతి పరులు, బీజేపీకి కాకుండా బయట ఉన్న వాళ్ళంతా అవినీతి పరులు, ఈడీ సంఖ్యలకు అర్హులైన వారుగా వాళ్ళు నిర్ధారిస్తున్నారు. ఈడీ కాదు కదా, ఈగ మీద కూడా వారితో సంబంధం లేదని కూడా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు నేరా మేము బీజేపీ లేదా దాని ప్రతిపక్షాల్లో వెంటనే పరమపాసలు వారి ఉదంతాలు ప్రతి రాష్ట్రం ఉన్నాయన్నమాట. మహారాష్ట్రలోని యవత్మల్ వాషిం నియోజకవర్గం ఎంపీ భావనా గవాలి శివసేన ఐదు సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. మీ సీనియర్ నేత సీనియర్ నేత శివసేన మహిళా ఉత్కృష్ట ప్రధాన చైర్మన్గా శివసేన నాయకుడు మాజీ ఎంపీ ప్రభా పుందికిలరావు కుమార్తె మహిళా ఉత్కృష్ట ప్రతిష్టాన్ చెరువు చైర్మన్గా ఏడు కోట్ల దుర్వినియోగం పాల్పడినట్లు రెండు వేల ఇరవైలో ఈడీ ఆరోపించింది. ఆమెకు సన్నిహితుడైన సయీద్ ఖాన్ అరెస్ట్ కూడా చేసింది. గవాలీని పిలిచి ఈడీ అనేసార్లు విచారణ జరిపింది. ఈ కేసులో ఛార్జ్షీట్ కూడా దాఖలైంది. రెండు వేల ఇరవై రెండు జూలైలో భావనా గవాలి ఏక్నాథ్ షిండే శివసేనలో చేరారు. వెంటనే ఆమె లోక్సభలో ఆ పార్టీ చీఫ్గా ప్రచార ప్రమోట్ చేశారు కూడా. అంతేనా ఈడీ కేసు ఫుస్కా అయిపోయింది. ఆమె ఒక్కొక్క చార్మినార్ షీట్ దాఖలు కాలేదు. ఈడీ మళ్ళీ ఆమె విచారించి పిలవ కోర్టులో పర్యవేక్షణ మొదలుపెట్టి విచారణ ఇప్పుడు అలా గిట్టిపోయింది అని దేవేంద్ర ఫడ్నవీస్ అజిత్ పవార్ చేరినప్పుడు ఏసీబీ ఆయన అన్ని అన్ని ముఖాలకు విముక్తి కలిగిస్తూ ముంబై హైకోర్టు క్లీన్ చిట్ దాఖలు చేసింది. ప్రతిపక్షాలు ఉంటే కేసులు బీజేపీ లేదా దాంతో మిలాఖత్ అయితే మిత్రపక్షాలు చేరితే అనాయాసంగా క్లీన్ చిట్ లభిస్తాయని చాలామంది చెప్తున్నారు. ప్రధాని మోడీ తన సువిశాలమైన ఛాతీ మీద చేయి వేసి అవినీతి అంతు చూస్తానని చేసే ప్రకటనలు ప్రతిజ్ఞలు అసలు బండారం ఇస్తున్నమాట. కాంగ్రెస్ వీడి అజిత్ పవార్ నాయకత్వంలోని ఎన్సీపీలో చేరిన బాంద్రా ఎమ్మెల్యే బాబా సిద్దికి, అజిత్ పవార్లో చేరిన ఓబీసీ నేత ఛగన్ భుజ్బల్, మరికొంతమంది మహారాష్ట్ర నాయకులు బీజేపీ అనుకున్న రాజకీయ విభేదాలు మార్చుకుని అవినీతి ఊబిలోంచి బయటపడి నీతి యోగ్యత మెరిసిపోతున్నారు. పశ్చిమ బెంగాల్లో యోగ్యతా పత్రాలతో సా నారద వర ఓ కంపెనీ కంపెనీ మెయిల్ చేస్తే నగదు లంచం ఇచ్చే అంగీకారం కుదిరిన వార్త స్టింగ్ ఆపరేషన్కు చిక్కి ఒకప్పుడు తృణమూల్ కాంగ్రెస్ నాయకుడు సువేందు అధికారి రెండు వేల ఇరవైలో బీజేపీలో చేరి కడిగి ముత్యమైపోయారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.